మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం గంగిపల్లి గ్రామంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జాతీయ హామీ ప్రమాణాల సెంట్రల్ టీంతో ఆన్లైన్ వర్చువల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని నాణ్యతా ప్రమాణాలను, వైద్య సేవలను వర్చువల్ ద్వారా ఎన్క్యూఎస్ఏఎస్ టీం పరిశీలించారు. ఇతర వివరాలను వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా నాణ్యతా ప్రమాణాల కమిటీ మేనేజర్ టి సాగర్ మాట్లాడుతూ, జాతీయ హామీ ప్రమాణాల కేంద్ర బృందం గుర్తించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు కేంద్ర ప్రభుత్వం సర్టిఫికేట్ ఇచ్చి 3 సంవత్సరాల వరకు పిహెచ్సి అభివృద్ధి కోసం ప్రత్యేక నిధులు కేటాయించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని జిల్లా నాణ్యత హామీ ప్రమాణాల team manager T Sagar, deputy DMHO doctor Anitha, medical అధికారి doctor Anil Kumar, doctor Mustafa, doctor Shivapratap, AYUSH medical అధికారి doctor Vedasri, Prashanth A Mounika, assignment quality manager, అలాగే గుట్టయ్య ల్యాబ్ టెక్నీషియన్, అలాగే శిరీష ఏఎన్ఎం, ఆశాలు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అంచెలంచెలుగా internal assessment, state assessment, district level assessment అని చేసుకుంటూ ఈరోజు మనము జాతీయ స్థాయి వర్చువల్ అసెస్మెంట్కి ఉన్నాము. సో ఇందులో ఏంటంటే మనకు కంప్లీట్గా మనం ఇచ్చే సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో ఆ సర్వీసెస్ అన్నీ కూడా as per the National Quality Assurance Standards కింద స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నామా లేదా, అన్ని సర్వీసెస్ కూడా, ప్రతి ఒక్క సర్వీస్ కూడా మనము ప్రజలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండ్ స్టాండర్డ్స్గా క్వాలిటీగా ఇస్తున్నామా లేదా అని వాళ్ళు చెక్ చేస్తారు. ఇందులో భాగంగా మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, లోపల మనకు వాడుతున్న ఎక్విప్మెంట్స్ కానీ ఇన్స్ట్రుమెంట్స్ కానీ అన్నీ ఉన్నాయా లేవా, తర్వాత మన దగ్గర పనిచేస్తున్న సిబ్బంది ఏ ఏ విధంగా సర్వీస్ ఇస్తున్నారు, క్వాలిటీ ఆఫ్ సర్వీస్ ఇస్తున్నారా లేదా, డాక్యుమెంటేషన్ కానీ రికార్డ్స్ కానీ రికార్డ్స్ రివ్యూ కానీ అన్నీ కూడా చూసి వాళ్ళు సంతృప్తి చెందితే కనుక మనకు సర్టిఫికేట్ అనేది ఇస్తారు. ఇది ఈ జాతీయ సర్టిఫికేట్ అనేది మనకు నెక్స్ట్ ఇవాళ జరిగిన తర్వాత 25 డేస్ లోపు మనకు సర్టిఫికేట్ అనేది ప్రకటిస్తారు. దీని యొక్క లాభం ఏంటంటే మనకు ఈ జాతీయ సర్టిఫికేట్ కనుక వస్తే మనకు 3 ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఇందులో భాగంగా మనకు ఇన్సెంటివ్స్ అమౌంట్ కూడా మనకు వస్తాయి. సో ఈ ఇన్సెంటివ్స్ అమౌంట్ అనేది ప్రతి సంవత్సరం మనకు 1,25,000 రూపాయలు అనేది మనకు జాతీయ స్థాయి నిధులు మనకు రావడం జరుగుతుంది. ఈ అమౌంట్ అనేది ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ కోసం వాడుతూ 25% స్టాఫ్ ఇన్సెంటివ్స్ అనేది మనం ఇవ్వడానికి జరుగుతుంది. Thank you.